పూర్వకాలము ఒక ఇంటి గోడ చెక్కాలన్నా, సీలింగ్కి గంట్లు పెట్టి ప్లాస్టింగ్ చేయాలన్నా సరే సుత్తి శానం పట్టుకొని వర్క్ చేసేవారు. టెక్నాలజీ మారుతున్న క్రమంలో గోడలకు చెక్కడానికి మిషన్లు వచ్చాయి. అలాగే గంట్లు పెట్టడానికి మిషన్ అయితే రాలేదు. ఒక మేస్త్రి భిన్నంగా ఏం చేస్తున్నాడంటే, ఒక కర్రకి మిషన్ కట్టి ఆ మిషన్తో గంట్లు పెడుతూ ఉన్నాడు. చాలా తెలివిగా ఆలోచించి చేస్తూ ఉన్నాడు. ఇది కస్బా వీధిలో వర్క్ అవుతుంది. అడపా శ్రీను మేస్త్రి దగ్గర హెడ్ మేస్త్రి అతను. అతను కర్రకి మిషన్ కట్టి ఎలా చెక్కుతున్నాడో, ఎంత చాకచక్యంగా చెక్కుతున్నాడో చూడండి. అలాగే మేస్త్రి పని కూడా చాలా కష్టమైన పని. ధూళి, దుమ్ము ఇవన్నీ కూడుకున్న పని, చాలా కఠినమైన పని. అలాగే ఎంత ఎంత చాకచక్యంగా అదే గంట్లు పెట్టాలంటే ఒక మనిషికి 4-5 రోజులు పడుతుంది ఆ స్లాబ్ అంతా గంట్లు పెట్టడానికి. ఇతను ఒక్క రోజులోనే గంట్లు పెట్టాడు మిషన్తో. ఇది చూస్తారని తెలియజేస్తూ ఉన్నాను.